అంటే ఎనిమిది వందల కోట్ల మందిలో ఎనభై శాతం అంటే దాదాపు ఆరు వందల నలభై కోట్ల మంది, ఆరు వందల నలభై కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ వాడుతున్నారండి. ఈ ఇంటర్నెట్ వాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మెయిన్ ఏంటంటే కావాలి, ఓ మెయిల్, మెయిల్ సిస్టమ్ కావాలి. జీమెయిల్ కదా చాలా మంది ఎక్కువగా వాడుతుంది, ఇప్పుడు సాధిస్తుంది అదే కదా. ఈ ఓ మెయిల్ కోసం మన దగ్గరికి రావాలి, ఎందుకంటే అన్లిమిటెడ్ స్పేస్. మన omail ఉన్న కీ ఫీచర్ అదేనండి, అన్లిమిటెడ్ స్పేస్. జీమెయిల్ కూడా ఒక ఫిఫ్టీన్ జీబీ అయిపోగానే మీకు మంత్లీ సమ్ మనీ కట్టమంటారండి. కట్టకపోతే మీకు ఏ మెసేజ్లు రావు, వెళ్ళవు. నెక్స్ట్ రెండోది ఇంకోటి ఏంటంటే ఈ జీమెయిల్లో ఉండే ప్రాబ్లం ఏంటంటే మనకి అర్థం కాని, మనకి అవసరం లేనివి ఏ పడితే అవి స్పామ్ మెయిల్స్ మనకి ఎక్కువ వచ్చేస్తుంటాయండి. ఎవరో యాడ్ ఏదో ఎవరో ఆ ఏది ఆ కేఎఫ్సి వాడు ఏదో ఒక యాడ్ పంపిస్తాడు, జొమాటో వాడు ఒక ఏదో యాడ్ పంపిస్తాడు. అవి ఎందుకంటే దాని నుంచి అన్నెసర్లీ మన యొక్క స్పేస్ ఆ నిండిపోతూ ఉంటుందండి. అంటే ఇన్సెక్యూరిటీ మాట. కానీ మనం వచ్చే ఓ మెయిల్ ఎలా ఉంటుందంటే అది లాక్ చేసుకోవచ్చు మనం. ఎవరైనా కూడా మన పర్మిషన్ తోనే ఆ మెయిల్ మళ్ళీ మన లోపలికి రావాలి. మనం అక్కడ ఓకే చేస్తేనే మన పర్మిషన్ తో లోపలికి రావాలి. అదే కాకుండా అన్లిమిటెడ్ స్పేస్ తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడండి, జస్ట్ మీరు వాయిస్ తో వాయిస్ కమాండ్ ఇస్తుంటే ఆటోమేటికలీ టైప్ అయిపోతుంటది. సో ఆ విధంగా అయ్యే క్రమంలో omail ఎప్పుడైతే వచ్చిందో ఓన్లీ omail కోసం వస్తారు సార్ బోల్డ్ మంది. అదే కాకుండా మెయిన్ మెయిన్లీ నేను చాలాసార్లు ఎప్పుడు ఎన్నో ఎన్నోసార్లు చెప్పానండి, పేమెంట్ గేట్వే. ఈ పేమెంట్ గేట్వే కోసం కూడా చాలా మంది రాబోతున్నారు సార్. సార్ మనం అన్ని కూడా over the market value, O M V వాల్యూతో వస్తున్న టూల్స్ అండి. ఓన్ పేమెంట్ గేట్వే వచ్చే క్రమంలోనే మనకి లీగాలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అడ్డొస్తున్నాయి సార్. రెండు వందల ప్లస్ దేశాల్లో చేసుకుంటూ రావాలండి. ఒక సింగిల్ యాప్, జూమ్ అనే యాప్ వాళ్ళు చేయడానికి నైన్ ఇయర్స్ కష్టపడిన తర్వాత ఆ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇంకా అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటే వస్తే ఈ రోజు ఈ స్టేజ్ లో ఉందండి. అంటే ఆ ఒక్క టూలే లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేస్తుందంటే మనం ఎన్ని టూల్స్ అండి? మనం ఫౌండర్ పొజిషన్ లో ఉన్న మన అందరి తాలూకా ఐడి తాలూకా వాల్యూ ఎంతో ఒకసారి లెక్కేసారా? Each I D is equal to ఒక ఫేస్బుక్ అంటే, each I D is equal to ఒక ఏదో ఏంటంటారు మన గూగుల్ అంటే. ఆ టైప్ లో ఎందుకు పోలుస్తున్నారంటే sir, multiple sources of income మనకు రాబోతుంది. ఎలా? ఒకే గొడుగు కింద బోల్డ్ అనే టూల్స్ అండి. దగ్గర దగ్గర ఫిఫ్టీ కంపెనీస్ కింద లెక్కండి. Each and every I T tool is a company అండి, మనకి ఒక కంపెనీతో సమానం. అలాంటి యాభై కంపెనీలకి మనం ఓనర్ అంటే ఒకసారి ఊహించుకోండి sir. You are the founder. Founder అన్న వర్డ్ వాడారు, అంబాసిడర్, బ్రాండ్ అంబాసిడర్ అన్న వర్డ్ వాడారండి యాష్ గారు. సార్ మనం కట్టిన డబ్బులు ఎంత అండి నన్ను అడిగితే సార్ ఈరోజు ఒక డొమైన్ కొనుక్కోలేము సార్. ఒక నేను బిజినెస్ మెయిల్ ఒకటి ఒకసారి క్రియేట్ చేద్దామని చెప్తే దానికి కంపల్సరీ డొమైన్ ఉండాలి. ఆ domain yearly ninety nine dollars.
సంవత్సరానికే తొంభై తొమ్మిది డాలర్లు పే చేయాలట దానికి. నేను ఒకసారి చూసి స్టన్ అనమాట. అంటే మనకి ఇంకా ఇంత దాని మీద అవగాహన లేదు, మనకి ఇంకా దాని యొక్క ఇది తెలియదండి. అలాంటిది యాష్ గారు మనకి ఒక బిజినెస్ డొమైన్ ఇస్తున్నారండి. బిజినెస్ డొమైన్స్ రాబోతున్నాయి మన చేతిలో. ఒక్కసారి ఒక్కసారి ఆ డొమైన్ వచ్చిందంటే sir, with your individual name తో, అది కూడా కంపెనీ నేమ్ తో కాదండి. అంటే ఈ కంపెనీ మన గురించి ఎంత ఎక్కువ లెవెల్లో ఆలోచిస్తుందో ఒకసారి ఆలోచించండి సార్. ఒక మామూలు డొమైన్, ఒక గోడాడీ డాట్ కామ్ నుంచి మనకు మామూలు డొమైన్ తీసుకోవాలంటేనే అంత మనీ పే చేసి దాన్ని మెయింటైన్ చేయాలండి. అలాంటిది లైఫ్ లాంగ్ వ్యాలిడిటీతోని మనకు డొమైన్స్ ఇస్తున్నారు, లైఫ్ లాంగ్ వ్యాలిడిటీతోని ఫౌండర్షిప్ ఇస్తున్నారు, లైఫ్ లాంగ్ వ్యాలిడిటీతోని ఈవెన్ దో the affiliates వాళ్ళ యొక్క సర్వైవ్ అవ్వచ్చు. అంటే లైఫ్ లో మనం పాకెట్ లోంచి ఒక్కసారి మనీ కడతాము, రిమైనింగ్ టూల్స్ అన్ని కూడా మనకు వచ్చిన ప్రాఫిట్ లోంచే మళ్ళీ డబ్బులు కడతామండి. టూల్స్ తాలూకా అమౌంట్ తీసుకుంటాం. వన్స్ ఒక్కొక్క టూల్ మనం పర్చేస్ చేస్తున్న కొలది ఆటోమేటికల్లీ దాని మీద మళ్ళీ ఇన్కమ్స్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అంటే ఒక్కసారి నేను ఒకసారి చెప్పాను, మన యొక్క ఇన్కమ్ క్యూములేటివ్ అయిపోతుంటదండి. వన్స్ ఎప్పుడు టూల్స్ యాడ్ అవుతున్న కొలది, ఒక్కొక్క టూల్ యాడ్ అవుతున్న కొలది మన తాలూకా ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. ఇన్కమ్ క్యూములేటివ్ అయిపోతుంటది. అంటే double, triple, four times, five times, ten times, twenty times, thirty times ఆ టైప్ లో పెరుగుతుందన్నమాట. సో ఇది మెయిన్ అండి. సో ఒక ఒక మంచి బలమైన మంచి విషయం జరగాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనందరం కూడా వెయిట్ చేయవలసిందే. ఈవెన్ ఎలాన్ మస్క్ గారు ఉన్నారు చూడండి, అతను టెస్లా కార్ కి ఇన్వెస్ట్మెంట్ చేసే క్రమంలోని వెరీ ఇనీషియల్ డేస్ ఆయన హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్స్ క్రోర్స్, అది కూడా హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్ క్రోర్స్, అంటే ఆయన లక్ష కోట్లు అలా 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 వేస్తుంటే అందులోని ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే ఈవెన్ అతను క్లోజెస్ట్ ఫ్రెండ్స్ కూడా అన్నారంట, నీకు ఏమైనా పిచ్చా అని, నువ్వేంటి అలా ఇన్వెస్ట్మెంట్ పెడతావు అన్నారటండి. నేను ఒక ఆర్టికల్ చదివాను ఆయనకు సంబంధించి. కానీ ఈ రోజు టెస్లా ఆ దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల నుంచి తను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ని within two to three years లో మొత్తం లాగేసిందండి, విత్ ప్రాఫిట్ తో, విత్ డబల్ the profit తో. ఇంకా స్ట్రాంగ్ జోన్ లో ఉంది. టెక్నాలజీలో అంత మనీ ఉంది సార్. ఇనీషియల్ స్టేజ్ లోనే కొంచెం కష్టం, కాకపోతే మనకేంటి తెలీదు. మన మనం ఎప్పుడు కూడా ఈ ఈ కంపెనీ లాంచింగ్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి చూస్తున్నాం. టూ థౌజండ్ ఎయిటీన్ లో కంపెనీ ఒక చిన్న ఆలోచనతో బయలుదేరిందండి. ఎప్పుడైతే యాష్ గారి తాలూకా ఆలోచన మారిందో, ఓన్ ఇండివిజువల్ గానే మనమే టూల్స్ తయారు చేద్దామని ఆలోచించి ఆ టూల్స్ కి మనమే ఓన్ పేమెంట్ గిట్ చేసుకొని రావాలని ఒక మంచి సంకల్పంతో దాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయడం జరిగిందండి. అతను ఆలోచించిన దానికంటే సిస్టమ్ ని నెక్స్ట్ వరల్డ్ లో ఈ రోజు చెప్తున్నాను, ఒకసారి ఎవరైనా రాసుకోండి, the toppest feature ఉన్న ఆటోమేషన్ సిస్టమ్ ఏదైనా ఉందంటే అది మనదే సార్. ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ఆటోమేషన్ రాబోతుందండి మనకి సార్. దానికోసమే సార్ ఈ రోజు కూడా మైక్ ఎల్లీస్ కానీ మైకేల్ విలియమ్స్ తీసుకోండి, అలాగే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఈ రోజు కూడా కంపెనీతో నిలబడి ఉన్నారు సార్. ఏ మరి మనలాగే వాళ్ళు అనుకోవాలి కదా, ఎవరికైతే దీని మీద బేస్మెంట్ నాలెడ్జ్ ఉందో ఆ లీడర్స్, ఆ పర్టికులర్ పర్సన్స్ దీంతో ట్రావెల్ చేస్తూ దీంతో అలాగే ఉంటున్నారు, అదే నమ్మకంతో ఉంటున్నారు సార్.